వీవర్స్కి అందరికీ, ఆర్టిజాన్స్ వాళ్ళందరికీ ఏదైనా ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తాం. నా ఉద్దేశం ఇది కూడా వీవర్స్కి మొత్తం పిట్టు మగ్గం కనిపోతే వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం.
అందరికీ ఇరవై ఐదు వేల ఓన్లీ వీవర్స్ ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు వీవర్స్కి కిరాణా షాప్ మాదిరిగా మొత్తం మగ్గం పోతాయి.
మిగిలిన చేతి వృత్తులు ఆర్టిజన్ అంటే మిగిలిన చేతి వృత్తులు.
కాదు కాదు కిరాణా షాపుల వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తాం అంటే ఆ రేట్లో వీళ్ళకి ఇస్తాం. వీళ్ళు కాకుండా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేదానికి ఏమేం చేయాలో చేశాం, రిపేర్లకు మేము ఏం చేయాలో చేశాం, చాలా ఎక్సర్సైజ్ చేసాం వాళ్ళ మీద. ఇప్పుడు కూడా మేము వదిలిపెట్టడం లేదు. ఇప్పటికి తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇది క్లెయిమ్స్ పెట్టుకున్నారు. దాంట్లో డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు. ఇప్పటికి రెండు వేల మూడు వందల నలభై ఐదు క్లెయిమ్స్ సెట్ సెటిల్ అయినాయి. ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకొక పక్కన ఆరు ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి. దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి. దీని మీద పర్సూ చేస్తున్నాం. నేను మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చెప్తున్నా అందరికీ, మళ్ళా నేను మీటింగ్ పెడతాను, వాళ్ళందరితో మాట్లాడి ఇవి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి అండగా ఉంటాం. ఎవ్రీడే నేను రిపోర్ట్ తీసుకొని ముందుకు పోతున్నాను. ఇవి కాకుండా టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం, త్రీ వీలర్స్కి పదివేల రూపాయలు ఇస్తాం. పుష్ కార్ట్స్ సెట్ చేస్తాం. ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. పుష్ కార్ట్స్ అన్నీ కూడా ఆటోలు ఆటోలన్నీ కూడా త్రీ వీలర్స్కి అన్నిటికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి రఫ్గా. వాళ్లకు మూడు వే పదివేల రూపాయలు అన్ని ఆటోలకు ఇస్తున్నాం. ఇది కాకుండా పుష్ కార్ట్స్ ఇల్లు పోతే ఇంటికి ఇస్తున్నాం. వాళ్ళందరికీ పుష్ కార్ట్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం. ఎంత అయితే అంత, ఇరవై వేలు అయితే ఇరవై. అదే మాదిరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్నారు, ట్రేడ్కు అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకున్నారు చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జిఎస్టీ ఫైల్ చేయాల్సిన పని లేదు.
కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు. వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు. వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు ఇచ్చేస్తాం ఇస్తాం. అదే సమయంలో ఎంఎస్ఎంఈలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్న్ ఓవర్ టర్న్ ఓవర్ తీసుకుంటున్నాం. ఆ టర్న్ ఓవర్ తీసుకొని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం. అదే సమయంలో లక్ష యాభై వేలు పైనుంటే, కోటి కోటి యాభై లక్షలు పైన ఉంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం యూనిఫామ్గా.
కోటి.
మూడు కోట్లైనా నాలుగు కోట్లైనా ఒక లక్ష.